వెరికోస్ వెయిన్స్ జబ్బును నిర్లక్ష్యం చేయవద్దని, ఇప్పుడున్న అధునాతన వైద్య పద్ధతులతో వెరికోస్ వెయిన్స్ జబ్బుకు కళ్లెం వేయవచ్చని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ you Srihari తెలిపారు. తిరుచానూరు వద్ద గల భువనేష్ కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ సౌజన్యంతో మెగావిన్ వాస్కులర్ కేర్ నిర్వహించిన వెరికోస్ వెయిన్స్ ఉచిత మెగా వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ you Srihari పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీహరి మాట్లాడుతూ జనాభాలో సుమారు 20% వరకు ఇటువంటి బాధితులున్నారని తెలిపారు. ప్రభుత్వం తరపున వైద్య సేవలు అందుతున్నప్పటికీ ఇతర ప్రైవేటు ఆసుపత్రులు కూడా బాధితులకు అవగాహన కల్పించే దిశగా శిబిరాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. అలాగే ఈఎస్ఐ ఆసుపత్రి విశ్రాంత సూపరింటెండెంట్ డాక్టర్ కె బాలశంకర్ రెడ్డి మాట్లాడుతూ చెన్నై, బెంగళూరు వంటి ప్రాంతాల నుంచి వచ్చిన వైద్య నిపుణుల సేవలు ఉపయోగించుకోవాలని సూచించారు. వ్యాధిపై అవగాహన పెరిగితే వైద్య సేవలు సరిగా పొందవచ్చని అన్నారు. మెగావిన్ వాస్కులర్ కేర్ వైద్యులు డాక్టర్ పి విజయ్ కుమార్ మాట్లాడుతూ Tirupati లోని డాక్టర్ హరినాథ్ ఆసుపత్రిలో ప్రతి శుక్రవారం తాము అందుబాటులో ఉంటామని, అవసరమైన వారికి ఉచితంగా కలర్ డాప్లర్ టెస్ట్ చేస్తామని తెలిపారు. మెగావిన్ తరపున ఈ తొలి మెగా మెడికల్ క్యాంపుకు సహకరించిన Bhuvanesh constructions and developers managing director V మల్లికార్జున్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ వైద్య శిబిరంలో సుమారు 100 మందికి పైగా వెరికోస్ బాధితులు పాల్గొని ఉచిత వైద్య సేవలు, మందులు పొందారు. ఈ కార్యక్రమంలో మెగావిన్ వైద్యులు డాక్టర్ హరీష్ రాజకుమార్ తదితరులు పాల్గొన్నారు. మెగావిన్ సిబ్బంది వసంత్. ఈ కార్యక్రమంలో మెగావిన్ వైద్యులు డాక్టర్ హరీష్ రాజకుమార్, మెగావిన్ సిబ్బంది వసంత్, రబియా, సునీత, శైలజ, షర్మిల, కెవిన్ తదితరులు సేవలందించగా భువనేష్ కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ సంస్థ తరపున గిరిధర్, పళని, సురేష్ వర్మ, గోపి, శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా మిత్రుడు గిరి ఆహ్వానం మేరకు ఇక్కడ భువనేష్ బిల్డర్ వారి ఆధ్వర్యంలో మెగావిన్ వాస్కులర్ కేర్ వారు నిర్వహిస్తున్నటువంటి శిబిరానికి హాజరు కావడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలకు, స్టేజ్ గారులకు, పెద్దలకు, మా యొక్క ఆరోగ్య శాఖ సిబ్బంది అందరికీ, స్టాఫ్ అందరికి కూడా వెరీ గుడ్ మార్నింగ్. ఇటువంటి మెగా క్యాంప్ ప్రత్యేకంగా ఈ యొక్క వారికోస్ వెయిన్స్ గురించి Tirupati జిల్లాలో మొట్టమొదటిసారిగా జరగడం జరుగుతుంది. ఎందుకంటే మీకు అందరికి తెలుసు, ఈ ప్రాబ్లం అనేది ఇంతకుముందు మాదిరి కాకుండా.